సమాజ స్థాపన కోసం, జనహితం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మహానుభావుడు బాబు జగ్జీవన్ రామ్ అని ముప్పై ఎనిమిదవ వార్డు ప్రెసిడెంట్ మానం శ్రీనివాసరావు అన్నారు. మహిళా పాలిటెక్నిక్ కాలేజ్ సెంటర్లో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతిపిత మహాత్మా గాంధీ స్ఫూర్తితో స్వతంత్ర సంగ్రామం సైతంలో పాల్గొన్న మహనీయుడు అంటూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో ముప్పై తొమ్మిదవ డివిజన్ అధ్యక్షులు గుంటుపల్లి శేషగిరిరావు, టీఎన్టీయూసీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు నూతల ప్రభుదాస్, సెక్రటరీ రాజు పాల్గొన్నారు.
అప్పుడు అటు అది దీనికి తగిలి సరిపోద్ది. అది అందరం చప్పట్లు కొడదాం. మరి శేషగిరిరావు గారు పూలమాలతో ఆవిష్కరిస్తున్నారు. అందరూ చప్పట్లు కొడదాం. ఎన్ని పూలు చేసిన భయంతా
ఓకే.
మీడియాలో నాలుగు మాటలు మాట్లాడతారు. జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు.
కీర్తిశేషులు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి వేడుకల్లో భాగంగా ఈరోజు ముప్పై ఎనిమిదో డివిజన్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, టీఎన్టీయూసీ నాయకులు, విగ్రహ కమిటీకి సంబంధించిన నాయ వారిలో ప్రభుదాసు, అదేవిధంగా సుబ్బారావు గారు, వారి యొక్క కృషి ఈ సందర్భంగా కొనియాడటం జరుగుతుంది. ఎందుకంటే వారు దీన్ని ఒక యజ్ఞంలాగా చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని బాగా ముందుకు తీసుకెళ్తారు. త్వరలోనే విగ్రహావిష్కరణ కార్యక్రమం కూడా జరుపుతారు. ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేసి మా వంతు సహాయ సహకారాలు ఈ కమిటీ వారికి, అదేవిధంగా సుబ్బారావు గారికి, దాసు గారికి ఎప్పుడూ మా యొక్క సహాయ సహకారాలు తెలుగుదేశం పార్టీ తరఫున మేము అందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు భారతదేశ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా తుఫాన్ నగరు గుజ్జనగుండ్ల మరి విగ్రహ కమిటీ, కృష్ణబాబు నగర్ విగ్రహ కమిటీ సభ్యులందరూ కూడా బాబు జగ్జీవనరావు జయంతిని మారుతి నగరు ఆర్చి పాలిటెక్నిక్ కాలేజీ ఆపోజిట్లో ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు.
కృష్ణమనారు అది మళ్ళీ మాట మర్చిపోతుంది అది చెప్పాలిగా పేరు.
మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముప్పై ఎనిమిదో వార్డు కార్పొరేటరు మరి మానం పద్మశ్రీ శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అలానే టీడీపీ నాయకులు మరి సింగంశెట్టి వీరయ్య గారు, మరి టీఎన్టీయూసీ మరి నాయకులు గుంటుపల్లి శేషగిరిరావు గారు, అలానే టీఎన్టీసీలో మరి నాయకత్వం వహిస్తున్న నిరీక్షణరావు గారు, అలానే దళిత నాయకులు, ప్రజా సంఘ నాయకులు అందరూ కూడా ఈ బాబు జగ్జీవనరావు జయంతి సందర్భంగా హాజరయ్యారు. అయితే ఈరోజు భారతదేశంలోనూ భారతదేశంలోనే కాదు మన ఆంధ్రప్రదేశ్లో కూడా బాబు జగ్జీవన్ జయంతిని ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. బాబు జగ్జీవన్ రామ్ గారు మరి భారతదేశానికి ఉప ప్రధానిగా పనిచేసి ఉన్నారు. అలానే కాదు, భారతదేశంలో మొట్టమొదటిగా కార్మిక శాఖ మంత్రిగాను, రక్షణ శాఖ మంత్రిగాను, అలానే వ్యవసాయ శాఖ మంత్రిగాను విభిన్నమైన ముఖ్యమైన శాఖలను అధిరోహించిన వ్యక్తిగా మనము చూడగలుగుతూ ఉన్నాం. బాబు జగ్జీవన్ రామ్ మరి ఎస్సీల కొరకు అనేకమైన విధాలలో రాజ్యాంగపరంగా రాజ్యాంగ కమిటీలో ఒక సభ్యునిగా పనిచేసి ఎస్సీలకి రిజర్వేషన్ విషయంలో అనేక విధములుగా ప్రయాసపడిన వ్యక్తిలో ప్రముఖుడని ఈరోజు తెలియజేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మరి విగ్రహ కమిటీ సభ్యులు మరి ప్రభుదాసు, అలానే రాంబాబు, వంగిపురపు రాజు గారు, మరి విగ్రహ దాత గారు సుబ్బారావు గారు, అలానే మరి కృష్ణబాబు నగరు, తుఫాన్ నగరు, గుజ్జనగుండ్ల దళిత నాయకులు లింగారావు గారు, అలానే మన కోటి, అలానే మన ఇక్కడికి వచ్చిన బాబు గారు, హేబేలు గారు, అలానే అన్న పేరు మాతయ్య గారు అందరు కూడా పాల్గొన్నారు.
మారుతాయా మారుతాయి.
మరి ఈరోజు బాబు జగ్జీవనరావు జయంతిని ఇంతగా ఘనంగా జరుపుకోవడానికి జరుపుకోవడానికి ప్రత్యేకంగా మరి అందరూ కూడా దళిత నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, అలానే క్రైస్తవ సంఘ నాయకులు, మరి వార్డు పరంగా ఉన్న నాయకులందరూ కూడా సమిష్టిగా ఐక్యత కలిగి బాబు జగ్జీవన్ జయంతిని జరుపుకోవడం జరిగింది. మరి ఈ జయంతిలో పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు భారతదేశంలోనే గర్వించదగ్గ నాయకుడైనటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారు జయంతి సందర్భంగా ఈ విగ్రహ కమిటీ వాసులందరూ కూడా ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. కానీ తుదిలో ప్రధాని పదవి తప్పినటువంటి మహానుభావుడు, మరి అలాంటి అవకాశాలు ఆ కమ్యూనిటీకి ఫ్యూచర్లో రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారతదేశానికి ప్రథమ ఉప ప్రధానిగా ఉన్నటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. ఈ రోజున ఆయన జయంతి సందర్భంగా ఈ రోజున వార్డు కార్పొరేటర్ మానం శ్రీనివాస్ గారు, ప్రభుదాసు, మరి విగ్రహదాత సుబ్బారావు గారు వీళ్ళందరూ కూడా రావటం జరిగింది. మరి వివిధ సంఘాల నాయకులందరూ కూడా వచ్చి ఇక్కడ పూలమాలలు చేయటం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తాం.